ఓకే ఓకే లింగం యాదవ్ గారు, ఓకే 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 ఒక్క నిమిషం.
దాని గురించి మాట్లాడాలి కదా.
దిలీపాచారి గారు ఉన్నారు, వారు చాలాసేపటి నుంచి మరి ఆయన కూడా మాట్లాడాల్సి ఉంటుంది. మొత్తానికి దిలీపాచారి గారు ఈ జిఎస్టీ టూ పాయింట్ ఓ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు కదా, మొత్తానికి మరి ఇప్పటికే కాంగ్రెస్ ప్రశ్నిస్తోంది, ఇప్పుడే ఎందుకు సవరణలు చేశారు, ఇప్పుడే ఎందుకు ధరలు తగ్గించేందుకు మీరు చేశారు, ఎప్పటి నుంచో చేస్తే పేద ప్రజలకు న్యాయం జరిగేది కదా అని ప్రశ్నిస్తుంది. ఏం చెప్తారండి?
అందరికీ నవరాత్రి సందర్భంగా ఈరోజు నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. తెలంగాణ ప్రజలకి నైన్టీ నైన్ టీవీ మాధ్యమం ద్వారా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశంలో ఆ, ఒక రకమైన ఉత్సాహపూరితమైన వాతావరణం, పండుగ వాతావరణం. ముందే దసరా ప్రారంభమవుతుంది. ఈరోజు జిఎస్టి టూ పాయింట్ ఓ సంస్కరణలు ప్రారంభమవుతున్నాయి. దాని ద్వారా డబుల్ ధమాకా దీపావళి ముందే వచ్చినట్టు భావిస్తా ఉన్నారు. నిన్న నిన్న ఈ రోజు నుంచి అమలవుతున్న జిఎస్టి టూ పాయింట్ ఓ సంస్కరణల ద్వారా భారతదేశంలో ఉండే ప్రజలకి రెండున్నర లక్షల కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుంది, అంటే లబ్ధి చేకూరుతుంది. కనుక ఈ ఈ అంశంలో అందరూ జిఎస్టి పరిధిలో ఉన్న వారందరూ, అదేవిధంగా సామాన్యులు దాదాపు పన్నెండు శాతం ఉన్న తొంభై తొమ్మిది రకాల వస్తువులు ఈరోజు ఐదు శాతానికి దిగి వచ్చినాయి. ఇంకొక తొంభై తొమ్మిది రకాల వస్తువులు జీరో శాతానికి, అంటే జీరో శాతం జిఎస్టి ఉండడం, ఇది అందరం మనం అందరం ఆహ్వానించదగ్గ పరిణామం. భారతదేశం రాబోయే రోజుల్లో వికసిత భారత్గా అభివృద్ధి చెందడంలో ఈ కీలక సంస్కరణ చోటు చేసుకున్నది. దీన్ని మనం అందరం ఆహ్వానించాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా రెండు వేల నలభై ఏడు వరకు భారతదేశం మా విశ్వగురువుగా రూపొందడంలో ఇది ఒక కీలక అడుగుగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా దీని దీంతో పాటు మనం ఇంతకుముందే చెప్పుకున్నట్టు పన్నెండు లక్షల ఆదాయ పరిమితిని కూడా మనం కల్పించడం జరిగింది. ఇంతకుముందు రెండు లక్షలు, రెండున్నర లక్షలు ఉన్న పరి పరిమితిని ఈరోజు పన్నెండు లక్షల రూపాయల ఆదాయ పరిమితికి, అదేవిధంగా ఆ బ్యాంకు రిజర్వ్ బ్యాంకు వడ్డీ రేట్లను, అంటే మనకు సొంత ఇంటి కళ అనేది ఎంత కలగానే మిగిలిపోతున్న సందర్భం లోపల వడ్డీ రేట్లను కూడా తగ్గియడం వల్ల ఆ సొంత ఇంటి నిర్మాణం కూడా, అంటే వడ్డీ రేట్లు తగ్గడం వల్ల హోమ్ లోన్స్ తీసుకునే వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది. ఆ వెసులుబాటు వల్ల చాలా ఇంకా అభివృద్ధిలో వేగంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. నిన్న ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే, మీరు చింతమడక గురించి చర్చ పెట్టిర్రు. చింతమడక గురించి మళ్ళా మళ్ళా మనము లేదనుకుంటే కవిత గారి గురించి చర్చ పెట్టాల్సిన అవసరం లేదండి. అది ఒక అవినీతి కుటుంబ కథా చిత్రం. దాన్ని మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటర్. ఎందుకనంటే వారు ఈరోజు కవిత గారు ఆరోపణలు చేస్తున్నా లేకుంటే బీఆర్ఎస్ స్పందిస్తున్నా దాంట్లో ఏమి కొత్తవి లేవు. అందరికీ జగమెరిగిన సత్యం అది. మన అందరి కళ్ళ ముందర పది సంవత్సరాల పాటు ఏం జరిగిందో తెలంగాణలో చూసినాం కాబట్టి మనందరికీ తెలిసిన విషయాలే అవి. కొత్తగా మనం ఇవాళ ఏం చూస్తలేము. వారొచ్చి వారు ఆస్తి పంపకాల లోపల లేదనుకుంటే ఆ పదవుల పంపకాల లోపల ఏదైనా ఇబ్బందులు అయ్యి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. కానీ ఇవన్నీ కొత్త విషయాలు కావు.
సిద్దిపేట ఈ రోజు కర్మకు
ఓకే దిలీపాచారి గారు దిలీపాచారి గారు మొత్తానికి సరే కొత్తగా ఏం మాట్లాడట్లేదు. ఆమె సుమారు నూట ఇరవై రోజులు అవుతుంది ఆమె మొదలుపెట్టింది. సో దాంట్లో కంటిన్యూషన్గా నడుస్తుంది. అయితే దీంట్లో అవినీతి కుటుంబ కథా చిత్రం అని అంటున్నారు కల్వకుంట్ల కుటుంబాన్ని. ఇదే క్రమంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఈ కేసును సి సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్పి చెప్పిన తర్వాత ఇప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కేంద్రం నుంచి కానీ సిబిఐ నుంచి కానీ మరి ఎందుకని ఈ కేసు విచారణకు తీసుకోవట్లేదు, దానికి ఏం చెప్తారు?
శ్రీనివాస్ గారు చాలా మంచి ప్రశ్న అడిగినారు, తెలంగాణ సమాజానికి కూడా తెలియాల్సిన అవసరం. ధన్యవాదాలు ఆ ప్రశ్న అడిగినందుకు. ఇప్పుడు జరుగుతున్న అంశం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి రాష్ట్ర రేవంత్ రెడ్డి పాలన ప్రారంభమైన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఒక విచారణ కమిషన్ ఏర్పాటు చేసిండు రేవంత్ రెడ్డి గారు. ఆ విచారణ కమిషన్ జస్టిస్ ఘోష్ పేరు మీద ఘోష్ కమిటీ ద్వారా విచారణ జరపాలని చెప్పి కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిషన్ ఏర్పాటు చేసిన సందర్భంలో ఇచ్చిన జీవోను చూడండి, ఒకసారి పరిశీలించండి. మూడు నెలల లోపల, ఓన్లీ త్రీ మంత్స్ లోపల విచారణ కంప్లీట్ చేసి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి ఆ జీవో ఇష్యూ చేశారు. మొదటగా దాన్ని దాదాపు ఐదు సార్లు పొడిగి పొడిగించడం జరిగింది. పద్దెనిమిది నెలల తర్వాత పిసి ఘోష్ గారి కమిటీ రిపోర్ట్ ఇచ్చింది కాళేశ్వరం కమిషన్ మీద. అంటే రెండు సంవత్సరాలు, దాదాపు రెండు సంవత్సరాలు గడిచింది. మీరు ఈ రోజు సిబిఐకి ఇచ్చి ఈ రోజే ఎందుకు జరుగుతలేదు అని అంటే ఆలోచన చేయండి. మూడు నెలల్లో ఇయ్యాల్సిన కమిటీ రిపోర్టు పద్దెనిమిది నెలల కాలానికి పొడిగించిరా లేదా మన కళ్ళ ముందులా? కనుక మీరు ఇవి ఉట్టిగా ఏదో వేగ్గా బేస్లెస్ గా ఆరోపణలు చేయాల్సిన అవసరం లేదు. సిబిఐ అనేది ఒక స్వతంత్ర సంస్థ, దానికి ఇచ్చిర్రు మీరు, మేము ఆహ్వానించినాం, మేము కూడా డిమాండ్ చేసినాం, మొన్నటిదాకా డిమాండ్ చేసినాం కదా మేము కూడా సిబిఐకి ఇవ్వాలని చెప్పి. అంతకుముందు రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు కూడా సిబిఐ ఎంక్వైరీ కావాలని కోరుకున్నారు. అసెంబ్లీలో ఆ వచ్చిన ఒత్తిడి వల్లనో లేదనుకుంటే కరెక్ట్ గా నిర్ణయం జరగాలనో మరి ఎందుకో కానీ సిబిఐకి ఇవ్వడం జరిగింది. ఆహ్వానించదగ్గ పరిణామం, మేము ఖచ్చితంగా ఆహ్వానిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో సిబిఐ నిర్ణయం తీసుకుంటుంది, ఆ నిర్ణయం ప్రకారమే విచారణ జరుగుతుంది. ఏముందండి ఇప్పుడు సిబిఐ ఇంకా ఏం యాక్షన్ తీసుకుంటలేదని మీరు భావిస్తా ఉన్నారు, కానీ సిబిఐ గ్రౌండ్ ప్రిపేర్ చేస్తా ఉన్నారు, అన్ని ఆధారాలు ఇచ్చారు దాదాపుగా. అంటే ఆ పిసి ఘోష్ గారి కమిటీ రిపోర్ట్ ఆధారంగా చేసుకొని విచారణ జరుపుద్దని చెప్పి వీళ్ళు హైకోర్టు పోయి ఒక స్టే కూడా తెచ్చుకున్నారు. కాకపోతే ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఉంది, అన్ని ఆధారాలు ఉన్నాయి అక్కడ. ఏం పెద్దగా ఇప్పుడు మళ్ళీ కొత్తగా మనం ఏదో రాకెట్ సైన్స్ కాదు, కాళేశ్వరంలో జరిగిన అవినీతి ఎంత ఎంత అనేది అందరికీ తెలుసు, అందరికీ బట్టబయలయ్యే సమయం ఆసన్నమైంది.
రైట్, ఓకే ఓకే దిలీపాచారి గారు, okay
దీంట్లో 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 శ్రీనివాస్ గారు ఏమి ఇసుమంతైన అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సిబిఐ క్రియాశీలకంగా ఉంది, క్రియాశీలకంగా నిర్ణయం తీసుకుంటుంది, తప్పక చర్యలు ఉంటాయి. అవినీతి పరులందరినీ తెలంగాణ సమాజం ముందర నిలబెడతాం.
రైట్, thank you Dilipachari గారు. ఒకసారి మరి లింగం యాదవ్ గారు, నిన్న తెలంగాణలో ఎంగిలిపూల బతుకమ్మ అంటే ఎంత ప్రత్యేకత మరి తెలంగాణ ప్రజలందరికీ తెలిసిందే. సో